హాయ్ అండి, ఈరోజు వచ్చేసి పచ్చి నెత్తలతో పులుసు చేయబోతున్నామండి. దానికోసం నెత్తల్లో మంచి క్లీన్ చేసి పెట్టుకోవాలి, చింతపండు నానబెట్టుకోవాలి, ఆనియన్స్ పచ్చిమిర్చి చిన్నగా చాప్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు క్లీన్ చేసుకున్న పచ్చి నెత్తల్లో చిల్లీసు, ఆనియన్స్, కారము, సరిపడా ఉప్పు అన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. అన్నీ వేసుకున్న తర్వాత సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అది కూడా వేసుకున్నాక మొత్తం అంతా చేపలన్నిటికి పట్టేలాగా అదంతా మంచిగా కలుపుకోవాలి. మొత్తం మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత దానిలో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం ఉంది కదా, అది పోసుకోవాలి. ఎంతవరకు అంటే చేప పైకి కొంచెం మునిగే వరకు పోసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత స్టవ్ దానిలో కొన్ని టమాటోస్ వేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్, ఒకవేళ అడుగంటుద్ది కదా, కాబట్టి అప్పుడప్పుడు మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి. కానీ గరిటె పెట్టి కదపకండి, చేపలన్నీ నలిగిపోతాయి. కాబట్టి ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత కొంచెం కొంచెం అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత కూడా క్లాత్తో వండుకునే ఆ గిన్నె ఉంటుంది కదండి, ఆ గిన్నె పట్టుకొని ఇలా కుదుపుతూ తిప్పుకోవాలంతే, గరిటె పెట్టకూడదు. ఇలా మంచిగా కొద్దిసేపు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడం ఫ్రెండ్స్. కూర అయితే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. ఒకసారి మీరైతే ట్రై చేయండి. Bye friends.